ఇంత ఇట్లా అసలు బ్రాంచెస్ కలిసిపోకూడదు.
హ్మ్.
ఎంత డెన్స్ అంటారు దీన్ని, ఇట్లా ఉండనే ఉండకూడదు.
హ్మ్.
కట్ చేయించండి. ఒక చెట్టు ఒక చెట్టు బ్రాంచెస్ కలవకూడదు, అర్థమైందే?
హ్మ్. హ్మ్.
కట్ చేయించండి. ఇట్లా ఈ- ఈ పక్క టూ ఫీటు, ఈ పక్క టూ ఫీటు మొత్తం క్లియర్ అయిపోవాలి.
హ్మ్.
ఇది అసలు చూడు, ఇట్లా ఉంటే కనుక నీకు లోపల ఫ్లవర్ రాదు, ఫ్రూట్ వచ్చినా కానీ సైజ్ పెరగదు.
హ్మ్. హ్మ్.
ఖచ్చితంగా సన్లైట్ అనేది పడాలి.
హ్మ్.
మనము ఈ చెట్టు కింద నుంచి ఇట్లా నిలబడి చూస్తే కంపల్సరీ సన్లైట్ అనేది మన మీద పడాలి.
హ్మ్.
ఆ విధంగా మొక్కలను పెట్టుకోవాలి, మామిడి మొక్కలు. ఉం? మీరు ఇక్కడంతా మొత్తం అంతా నీట్గా ప్రూనింగ్ చేయించారు, పైన గుబురు పెట్టారు. కానీ ఒకదానికి ఒకదానికి నీట్గా తగులుతుంది.
హ్మ్.
ఆ తగలకుండా నీట్గా ప్రూనింగ్ చేయించింటే సరిపోయిండేది. ఆ?
ఆ! సార్. ఈ డిస్టెన్స్ ఏమన్నా తక్కువైందా ఈ మామిడి చెట్లకి?
ఓకే, డిస్టెన్స్ తక్కువే ఇది. మామిడికి ఇరవై ఒకటి ఇరవై రెండు ఉండాలా. ఆ? పూత కాత మీద ఎఫెక్ట్ చూపిస్తా. అందుకే బంకగున స్టార్ట్ అయింది చూసినారా, గమ్మోసిస్ అంటారు.
హ్మ్. హ్మ్. హ్మ్.
ఇట్లాగన వాతావరణము మొత్తం ఇట్లా తడి తడిగా ఉండి ఆ, ఎండ పడుకుంటే గన గమ్మోసిస్ స్టార్ట్ అవుతుంది, బంక తెగులు స్టార్ట్ అవుతుంది.
హ్మ్.
అర్థమైందా?
హ్మ్.
మనకి ఏదైనా అంతే కదా, మనం అంతే.
అంతే.
ఎండ తగలకుండా తడిలో ఉంటే ఫంగస్ స్టార్ట్ అవుతుంది. సేమ్ అట్లే ఇది గుణంగా ఫైటోప్తిరా అనే ఫంగస్ స్టార్ట్ అవుతుంది. ఉమ్. మనం కాయ కోస్తూనే పూతకు వెళ్ళే ముందు, కాయ కోసి అంతా మొక్క పాదులు శానిటైజ్ చేసుకున్న తర్వాత పూతకు వెళ్ళే ముందు ఖచ్చితంగా మొక్క ప్రధాన కాండం శానిటైజ్ చేసుకోవాలి ఫస్ట్.
హ్మ్. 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 హ్మ్.
ఈ ప్రధాన కాండం శానిటైజ్ చేసేటప్పుడే మనము కొసైడు, క్లోరోసైపర్మెత్రిను, అందులోకి మనం సూర్యపుత్రని యాడ్ చేసాము.
హ్మ్. హ్మ్. హ్మ్.
అది ఇవన్నీ కొడితే ఈ బంక తెగులు రాకుండా ఉంటుంది.
హ్మ్.
మొక్క ప్రధాన కాండాన్ని నీట్గా శానిటైజ్ చేసుకోవాలి.
హ్మ్.
ఈ బంక తెగులు ఇవన్నీ ఏమి ఉండకూడదు. రేపు పొద్దున ఇవి మళ్ళీ రేపు ఫ్లవర్ వచ్చినప్పుడు, ఫ్రూట్ వచ్చినప్పుడు ఇన్ఫెక్షన్ స్ప్రెడ్ అవుతుంది.
హ్మ్. హ్మ్. హ్మ్.